నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక I love Kavali సెల్ఫీ పాయింట్ వద్ద శుక్రవారం రాత్రి కావలి టిడిపి సీనియర్ నాయకుడు పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు జన్మదిన వేడుకలు టిడిపి నాయకులు అభిమానుల మధ్య ఘనంగా నిర్వహించారు. కేకును కట్ చేసి సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, మలిశెట్టి వెంకటేశ్వర్లు, పోతుగంటి శ్రీకాంత్, తిరివిధి ప్రసాద్, దేవ, గాధంశెట్టి వేణు, పెట్టుగాని రమేష్, పెసల పవన్, జనిగర్ల మనోహర్, బలాగురు స్వామి తదితరులు పాల్గొన్నారు.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రం.
తెలుగుదేశం పార్టీ పసుపు సైనికుడు, కావలి డివిజన్ వైడ్ నందమూరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షులు, కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి జ్యోతి బాబురావు గారి పుట్టినరోజు వేడుకలు ఈ రోజున పైలాన్ దగ్గర మన ఐకాన్ సెంటర్ దగ్గర ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు మరియు వారి మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసినందుకు కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నిరంతరం పార్టీ నియమ నిబంధనల మేరకు ప్రతి కార్యక్రమంలో పాల్గొని ఎన్నో కేసులు పెట్టించుకొని తెలుగుదేశం పార్టీ విజయంలో నా వంతు పాత్ర కూడా నేను చేస్తానని చెప్పని తోడుగా అండగా ఉంటూ పార్టీకి, తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సమస్యలకై నిరంతరం పోరాడుతున్నటువంటి ఆ మిత్రుడు సహోదరుడైనటువంటి జ్యోతి బాబురావు గారికి నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని ఆ భగవంతుని కోరుకుంటూ మరింత ఉన్నతమైన పదవుల్లో రావాలని కూడా నేను ఆ కలుగోల శాంభవి ఆశీస్సులు కూడా కావాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరో
ఈరోజు నన్ను గౌరవించినటువంటి పెద్దలు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క సూచనల మేరకు పట్టణ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అయితేనేమి, అలాగే రాత్రి నుంచి ఇప్పటి వరకు నన్ను గౌరవించి అభిమానించినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు, గొట్టిపాటి కొండపనాయుడు గారి అభిమానులకు, వ్యక్తిగతంగా మా బంధువులకు, స్నేహితులకు అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది నా జీవితంలో నేను మొట్టమొదటి పుట్టినరోజు అనుకుంటా. ఎందుకంటే ఒక రాక్షస పాలన అంతమయ్యే దానికోసం 5 సంవత్సరాలు చేసిన పోరాటం విజయవంతమైంది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని నిరంతరం పోరాటం చేసి దానికోసం చావుకైనా వెనకాడకూడదు, పార్టీని రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చి ఈ రాష్ట్ర ప్రజల్ని ఆదుకోవాలి, ఈ రాక్షస పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో జగన్ పరిపాలన వచ్చిన డే 2 నుంచి రోడ్డు మీదకి వచ్చి పోరాటం చేసి ఆ పాలన అంతమొందించిన తర్వాత మొట్టమొదటి జరుపుకుంటున్నటువంటి పుట్టినరోజు కాబట్టి ఇది నాకు చాలా ఆనందదాయకం. అలాగే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో రాబోయే 4 ఏళ్లలో సంక్షేమ అభివృద్ధితో పాటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నందమూరి అభిమానులకు వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నా వంతుగా పార్టీ పరంగా మా పట్టణ పార్టీ తరఫున కూడా ముందుకు తీసుకెళ్లి వాళ్ళ సమస్యలను పరిష్కారం చేసేదానికోసం మా వంతుగా ప్రయత్నం చేస్తామని 14, 19లో కొంతవరకు అభిమానులకు చేయగలిగాము. ఈసారి ఈ 24, 29 మధ్య మరి మిగతా నాయకులు కూడా మేము చేయదలిచిన కాడికి నందమూరి, ప్రత్యేకించి నందమూరి అభిమానులకి, అలాగే తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి పోరాటం చేస్తున్నటువంటి పోరాట యోధులందరూ కూడా న్యాయం చేసేదానికి మరి అధ్యక్ష కార్యదర్శులుగా మేమిద్దరం మా ప్రయత్నం మేము చేస్తామని వాళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి ఇచ్చేసిన మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచీలు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.